Welcome to C S P twenty four into seven.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రకరకాల గలీజైన డెసిషన్లు తీసుకోవడం జరిగింది. కానీ అన్నిటికన్నా గలీజైన డెసిషన్ ఈ పీపీపీ మోడల్, ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్. ఇది అంటే ప్రైవేటైజేషన్ చేయాల్సిన దగ్గర చేయండి, కానీ మెడికల్ కాలేజెస్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయడం అనేది చాలా చాలా అన్యాయం. అది మన మన గవర్నమెంట్ వచ్చినప్పుడు జగనన్న ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చింది విద్యా వైద్యంకి. అది అందరికీ అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ పెట్టడం జరిగింది. ఈ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్లో ఆల్మోస్ట్ ఒక ఐదు ఫంక్షనల్ ఉన్నాయి, ఇంకా ఒక రెండు రెడీగా ఉన్నాయి ఆపరేషన్కి. ఒక ఐదు నుంచి ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం పదిహేను మెడికల్ కాలేజెస్ రెడీ అవుతాయి. ఈ పదిహేను మెడికల్ కాలేజెస్ రెడీ అవడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారో అది బహుశా ఈ ఈ గవర్నమెంట్ దాన్ని గమనించట్లేదు. సో దయచేసి మా సైడ్ నుంచి, మా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ సైడ్ నుంచి ఈ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ పీపీపీ మోడల్ అని మాత్రం తీసేసేయండి. This is not the right attitude. So మా ఓన్లీ రిక్వెస్ట్, ఈ పీపీపీ మోడల్ అసలు రద్దు చేయాలి. Thank you.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.